Praise the Lord. నేటి దిన వాగ్దానము: కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 18వ వచనము. మన శారీరక ఆరోగ్యం, జీవనోపాధికి అవసరమైన నైపుణ్యతలు అన్నీ మంచి కార్యాలు. మనలను ప్రేమించు దేవుని హస్తం నుండి వచ్చు ఆశీర్వాదాలు. మనం ఎంత కష్టపడి పనిచేసినను ఆయనే మనలను పోషించేవాడు. మన కోసం దేవుని యొక్క దయాళుత్వంకు రెండు చేతులు తెరచి ఆయనను హృదయపూర్వకంగా స్తోత్రములు చెల్లిద్దాం. ప్రార్థన. నన్ను నిలబెట్టిన ప్రతి క్షణం కొరకై స్తోత్రము తండ్రి. నీవు నాకు చూపిన దయాళుత్వమును గుర్తించి ఇతరులతో పంచుకొనుటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.